అక్క, మనలో చాలా మందికి ఎట్లాంటి పని చేస్తున్నా ఇప్పుడు మైండ్ కానీ లేదా మూడ్ బాగాలేదు అండ్ ఆ టైంలోనే స్పెషల్గా పర్టిక్యులర్గా ఆ టైంకే మనకి నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఎంత అవాయిడ్ చేసుకోవడానికి ట్రై చేసినా కూడా మన మైండ్ మనకి ఫస్ట్ చూపించేది ఒక నెగిటివ్ థాట్నే. అండ్ అందులో నుంచి అసలు ఓవర్కమ్ అవ్వాలి అంటే ఏం చేయాలంటారు?
ఇది కూడా ఈ రోజుల్లో చాలామంది ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొంటున్న సమస్యే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి పొద్దున్న లేచిన కాడ నుంచి ఎక్కువ ఇంత స్ట్రెస్కి గురవటానికి, ఇంత బాధపడటానికి, ఇంత అయోమయానికి గురవటానికి కూడా ఆ నెగటివ్ థాట్స్, ఆ నెగటివ్ ఎమోషన్సే. చూడండి, ఎంత ఉన్నా కూడా, ఎంత సంపాదించినా, ఎంత చేసినా కూడా దాంట్లో దాన్ని ఆస్వాదించే గుణం లేనప్పుడు, దాన్ని మనం రిసీవ్ చేసుకునే గుణం లేనప్పుడు, ప్రతిదీ ఏ ఎంత ఉన్నా కూడా అందులో నిరుత్సాహము, ఒకలాంటి నిరుత్సాహం ఉంటుంది. నాకు ఈరోజు కోటి రూపాయలు వచ్చినా కూడా అట్లాగే ఉంటారు, అదే నిరుత్సాహంలో ఉంటారు. ఈరోజు ఏమీ లేదన్నా ఇంకా నిరుత్సాహపడిపోతూ ఉంటారు. అంటే మనలో ఉన్న నిరాశ నిస్పృహలు మన దగ్గరికి ఎంత తీసుకొచ్చినా కూడా మనకి సంతోషంగా ఉండలేవు. అంతేనా కదా?
ఓకే. ఎస్.
అసలు ఈ నిరాశ నిస్పృహలు ఎందుకు వస్తాయి, మనకి ఎందుకు ఇంత బాధ? జనరల్గా చాలామంది మన నెగటివ్ నెగటివ్ థాట్స్లో అనుకుంటారు. అంకెల రాఘవేంద్రరావు గారు వీళ్ళందరూ చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు. నేను విన్నది ఒకసారి వీడియోలో, లేడీస్ అందరూ కూడా, అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, బట్ ఎక్కువ లేడీస్ ఎక్కువ స్ట్రెస్కి గురవుతుంటారు. ఎందుకంటే ఆమోదం వాళ్ళకి కావాలి అనుకుంటారు, ఇంట్లో ప్రేమ ఆప్యాయతలు కావాలనుకుంటారు, ప్రతిదానికి సపోర్ట్ కావాలి అనుకుంటారు.
అవును, వెరీ ఎమోషనల్ అంటారు.
ఎందుకు జెంట్స్ వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళు ఎమోషనల్ కాదు, ప్రాక్టికల్గా ఉంటారు. అంటే వాళ్ళకి ఎంత బాధ ఉన్నా ఏది చేసినా బయటికి ఒక్కసారి బయటికి వెళ్ళారు అంటే వాళ్ళు అన్నీ మర్చిపోయి ఆ పనిలో నిమగ్నం అయిపోతారు. లేడీస్కి వచ్చేసరికి అలా ఉండదు. ఏముంటుంది, ఎంత పని ఉండనివ్వండి, ఎన్ని ఉండనివ్వండి, ఎన్ని ఆడంబరాల కింద ఏ ఫంక్షన్లో ఎక్కడైనా చిన్న క్లాష్ వచ్చింది అంటే, ఎమోషనల్ అటాచ్మెంట్తో ఉన్న వాళ్ళకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది, వాళ్ళతో ఏదైనా అయింది అంటే అది ఎన్ని రోజులైనా, ఐదు రోజులు కానీ పది రోజులు కానీ సంవత్సరం అయినా పది సంవత్సరాలైనా కూడా అదే తిరుగుతూ ఉంటుంది మైండ్లో. శరీరం పనిచేస్తూ ఉంటుంది కానీ మన బాడీ మన మైండ్ అంతా కూడా దాని మీదే ఫోకస్ అయ్యి ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు చూడండి, జనరల్గా నేను నేను ఎందుకు ఇది ప్రాక్టికల్గా చెప్తున్నానంటే, నేను ఒకానొక టైంలో ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ బాగా ఇలాగే ప్రతిదానికి డిప్రెషన్కి వెళ్ళిపోయి, ఎందుకు ఈ లైఫ్, ఎందుకు ఇలా ఉన్నప్పుడు ఆ థాట్స్ అన్నీ కూడా మనం ఎంత అంటే మన ముందు అన్నీ ఉంటాయి, బంగారు పళ్ళెంలో పెట్టి ఒక జాబ్ ఉంటుంది, ఒక బిజినెస్ ఉంటుంది, ఇంకేమో ఉంటాయి, అన్నీ ఉన్నా కానీ అది మనకి తృప్తినివ్వదు,
కరెక్ట్. సాటిస్ఫాక్షన్ ఉండదు.
సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే అన్నీ ఉంటాయి కానీ చెయ్యాలని ఉత్సాహం ఉండదు.
దాన్ని అందుకోవాలని ఉత్సాహం ఉండదు, దాని ఇంటెన్షన్. బట్ మనకి ఇలా కాదు, మన లైఫ్ మనం ముందుకెళ్ళాలి, చెయ్యాలి, మన కాళ్ళ మీద నిలబడాలి, మన పిల్లల కోసం చేయాలి, మన పిల్లలు ఏమైపోతారని ఉంటుంది. బట్ మన బాడీ చా అందుకే అంటారు ఫిజికల్గా ఎంత అలసిపోయినా కూడా మళ్ళీ ఇమీడియట్గా ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకోగానే ఆటోమేటిక్గా రికవర్ అయిపోతాము అని. కానీ మెంటల్లీ ఎప్పుడైతే స్ట్రెస్కి మెంటల్లీ ఎప్పుడైతే డౌన్ అయిపోతామో, లో ఎనర్జీకి వెళ్ళిపోతామో, ఆటోమేటిక్గా మీరు ఎంత ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నా హెల్దీగా ఉన్నా అది వర్కౌట్ అవుతుంది, అవునా కదా? మానసికంగా అలసిపోయినప్పుడు మనకి చాలా నీరసం ఆవరించేస్తుంది. అప్పుడు పాజ్ తీసుకొని అసలు మన బాధకు కారణం ఏంటి అంటే ఎక్స్పెక్టేషన్. మనం ఎంతసేపు ఎక్స్పెక్టేషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, నాకు ఇది కావాలి అది కావాలి నన్ను, అప్పుడు మనం డిటాచ్మెంట్ అయిపోవాలి. అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదా అని అంటారు చాలామంది. ఎక్స్పెక్టేషన్ ఉండాలి, కానీ ఎక్కడ ఉంటున్నాము? ఆ ఎక్స్పెక్టేషన్ కారణంగా ఎవరు బాధపడుతున్నారు? మన బాధపడుతున్నాము. అప్పుడు ఇమీడియట్గా ఏం లేదండి, ఒక పేపర్ తీసుకోండి, మీకు నెగిటివ్ థాట్స్ వస్తే ఎందుకు వస్తున్నాయి అని చెప్పి బాగా స్ట్రెచ్ చేయొద్దు, రానివ్వండి. ఆ వచ్చిన వాటిని, ఒక అల వచ్చిందండి, ఒక సముద్రంలో ఒక అల వస్తే, మనం బీచ్కి వెళ్ళాము, సముద్రంలో అల వచ్చినప్పుడు ఆ అలలో మనం వంగుంటే సురక్షితంగా ఉంటామా? నీళ్లు మన మీద నుంచి వెళ్ళిపోయి ఇలా పైకి లేస్తే దాంతోపాటు కొట్టుకుపోతాం. అదే అలలో వంగితే మనకి ఇట్లా వెళ్ళిపోయి ఫ్లో జస్ట్ మనం మళ్ళీ సురక్షితంగా బయటకు వస్తాం. అలాగే మనకి ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, నా దగ్గర రాకూడదు, ఇవి ఉండకూడదు, నాకు ఈ ఇలా ఉండకూడదు అని మనం ఎంత ప్రతిఘటిస్తామో అవే ఎక్కువైపోతాయి. Like attract like, law of అట్రాక్షన్లో ఏం చెప్పుకున్నాం మనం? మనం ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉంది, చేస్తున్నాము, చెప్తున్నాము, మనం ఏ విధంగా ఉంటే అదే మనకి రిపీట్ వస్తుంది, మన థాట్ మనకి మళ్ళీ యాక్షన్ రూపంలో వస్తుందని చెప్పుకుంటున్నాం. మరి అలాంటప్పుడు మనం నిర పొద్దున్న సాయంత్రం వరకు నెగిటివ్లో ఉండి, నెగిటివ్ ఆలోచనతో ఉండి, ఎప్పుడు నా బతికింత ఎందుకని ఇలా ఎందుకున్నానని చెప్పి పద్దస్మానం అదే అదే చేస్తున్నప్పుడు ఇంకా ఏమవుతుంది? ఇంకా ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయిపోతుంది. మనలో నుంచి మన ఇంట్లోకి, మన పిల్లలకి, మన వాతావరణం మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఓకే, ఏం జరిగినా కూడా దాంట్లో రానివ్వండి. వచ్చిన తర్వాత ఒక మిమ్మల్ని మీ దాంట్లో నుంచి బయటకు పడదాకి మిమ్మల్ని మీరు గమనించటం. ఒక బుక్ పెట్టుకోండి, ఒక బుక్కు పేపరు పెన్ను పెట్టుకొని, లేదా పేపర్ అన్నా పెట్టుకోండి, బుక్ అన్నా పెట్టుకోండి, ఏదన్నా డైలీ ఒక డైరీ, పాకెట్ డైరీ లాంటిది పెట్టుకొని మీ పనులు మీరు చేస్తూ ఎవ్రీ మినిట్ మీకు వచ్చే థాట్స్ నోట్ చేయండి. అంటే ప్రతి క్షణం మీరు పని చేస్తున్నా, వంట చేస్తున్నా, ఇల్లు గుమ్మాలు చింపుతున్నా, ఏది చేస్తున్నా, ఆఫీస్లో వర్క్ చేస్తున్నా, ఏది చేస్తున్నా, మనకి చాలామంది ఏమండి నేను ఈ పని చేస్తుంటే థాట్స్ని ఎలా గమనించాలండి అంటాం. డే మొత్తంలో అరవై వేల థాట్స్ వచ్చినప్పుడు థాట్స్ అవి మైండ్ రన్ అవుతానే ఉంటుంది, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంది, మన చేతులు మాత్రం పనిచేస్తూ ఉన్నాయి కదా. అలాగే ఆ థాట్ని పట్టుకోవాలి అంటున్నా నేను. మీకు థాట్ ఎక్కడ వెళ్తుంది, ఏ విషయంలో వెళ్తుంది, నెగిటివ్ ఎందుకు వస్తుంది, ఏం చేస్తుంది, రూట్ కాజ్ మీకు పట్టుకోవాలంటే ఒక పేపరు పెన్ను మన మీద మనం వర్కౌట్ చేయాల్సిందే. మనకి ఎవ్వరూ కూడా బయట నుంచి ఎవరన్నా హెల్ప్ చేస్తారు, బయట నుంచి సపోర్ట్ చేస్తారు అని అనుకుంటారండి, బట్ ఎవ్వదు. అది ఏంటంటే మనం నిలబడితేనే ఎవరైనా చేయిస్తారు, మనం నిలబడకుండా ఎవ్వరు చేయరు. నేను నేను ఒక చెప్పాను కదా, నేనున్న నా సిచ్యువేషన్లో నుంచి బయటికి రావడానికి ఎన్నో క్లాసెస్కి ఎన్నో చోటకి వెళ్ళాను. బట్ ఏదైనా సరే మనం నిలబడకుండా, మనం యాక్షన్ పార్ట్లోకి రాకుండా పక్క వాళ్ళు ఎవ్వరూ కూడా మనల్ని ఇది చేయలేరు.
ఓకే.
మన ఆనందం, మన సంతోషం అంతా మన దాంట్లోనే ఉంది. ఇది త్రూ ప్యాక్ అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఆ పేపర్ తీసుకుని, పెన్ను తీసుకుని, ఆ థాట్స్ వస్తున్నాయి కదా, ఆ థాట్స్ అన్నీ నోట్ చేయండి. నోట్ చేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఏ విషయంలో వస్తుంది థాట్. ఇవన్నీ వచ్చిన తర్వాత ఒకే ఒక అఫర్మేషన్ చెప్తాను మీకు.
ఓకే.
ఆ అఫర్మేషన్ని పదే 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 మీరు ఇంక ఏం పెట్టద్దు. ఇప్పుడు మనం ఏదైనా ఒకటి, చాలామంది డబ్బు కావాలి, బంగారం కావాలి, ఇంకోటి ఇల్లు కావాలి, ఇలా ఏదో చాలా కోరికలు ఉంటాయి మనకి. ఆ కోరికలన్నిటి మీద అఫర్మేషన్స్ చేస్తూ ఉండాలి. అలా వద్దు. మనకి డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి, యాంగ్జైటీలో ఉన్న వాళ్ళకి, ఒకే ఒక్కటి నెగిటివ్ థాట్స్లో ఉన్న వాళ్ళకి ఈ ఒక్క అఫర్మేషన్ని ప్రతిరోజు చేయండి. నాలో ఉన్న సకల నెగిటివ్స్ అన్నిటిని నేను తక్షణమే కాల్చివేసి పాజిటివ్స్ని మాత్రమే నా జీవితంలోకి అట్రాక్ట్ చేస్తున్నాను.
ఓకే.
అంటే అది వ్యక్తుల పరంగా కావచ్చు, ఎన్విరాన్మెంట్ పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఏదైనా సరే నాలో ఉన్న సకల నెగిటివ్స్ని, అంటే సమస్తమైన బాధల్ని, నెగిటివ్స్ని అన్నింటిని నేను కాల్చివేస్తున్నాను, తక్షణమే కాల్చివేస్తున్నా. పాజిటివ్స్ అంటే ప్రతి ఒక్క చోట నేను పాజిటివ్స్ని మాత్రమే నా జీవితంలోకి అట్రాక్ట్ చేస్తున్నాను అని ఇదే అఫర్మేషన్ని పొద్దున పూట ఒక లెవెన్ టైమ్స్, రాత్రిపూట పడుకునే ముందు లెవెన్ టైమ్స్ నోట్ చేయటం. ఈ నోట్స్ ఈ థాట్స్ మీరు నోట్ చేసుకుంటారు కదా, నోట్ చేసుకుని మీరు కాల్ చేసేయండి. అందులోంచి మంచి విషయాలు తీసుకుని పాతవి కాల్ చేసి ఇదే అఫర్మేషన్ని లెవెన్ టైమ్స్ మళ్ళీ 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 పదే పదే చెప్పుకోవటం.
ఓకే.
ఇలా చేయటం వల్ల మీరున్న సిచ్యువేషన్ నుంచి మీరు అనుకున్న విత్ ఇన్ కొన్ని రోజుల్లో మీరు మళ్ళీ హ్యాపీగా సంతోషంగా ఉండి మీ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు.